హలో అండి, అందరూ ఎలా బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి లండన్ హోమ్ టూర్ అండి, చూసేయండి. ఫస్ట్ మిర్రర్తో స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ డోరు. ఎందుకంటే త్వరలో ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట, ఖత్తర్ వచ్చేస్తాం. దాని గురించి హోమ్ టూర్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే అవకాశాలు లేవు కాబట్టి ఇన్ని రోజులు చేద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఇది వచ్చేసి నా రూమ్ అన్నమాట. నా రూమ్ టూర్ అయితే తర్వాత చేస్తాను. ఇది వచ్చేసి వాషింగ్ రూమ్ అన్నమాట. మిషను, బ్రూస్ అన్నీ పెడతాను. వీటి గురించి మీకు కూడా చెప్దాం అనుకున్నాను. ఇది వచ్చేసి కంఫర్ట్ కంఫర్ట్ ఇది ఉంటుంది కదా లిక్విడ్, ఇది కాదండి. మామూలుగా ఇవి పప్పులు గింజల్లా ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తాను, వేరేగా సపరేట్గా షార్ట్ వీడియో చేస్తాను. కానీ స్మెల్ అంతా కంఫర్ట్ ఉన్నట్టు లేదు. ఇది చిన్న స్టోర్ రూమ్ అనుకోవాలి, వాషింగ్ రూమ్ అన్నమాట. ఇవన్నీ ఇలా చేసి చదిరాను. ఇది వచ్చేసి చూసారా, ఇవన్నీ ఇందులోనే ఉన్నాయి. కానీ కరెంట్ కొట్టదంటండి ఇక్కడ. ఇది వచ్చేసి లండన్లో. ఇది వచ్చేసి బాత్రూమ్లు అండి, ఇది వద్దులే. ఇది వచ్చేసి మా మేడం వాళ్ళ అబ్బాయి రూము. మొత్తం హోమ్ టూర్ చేయను. ఇవి వచ్చేసి మా మేడం వాళ్ళదే, కనబడుతుంది కదా. ఇది స్టోర్ రూమ్ అండి. నిన్నటితో వెళ్ళిపోయినాయండి బాబు. దీని నిండా ఎంత ఎత్తి పెట్టారు అట్టబెట్లు. నిన్నటితో వెళ్ళిపోయినాయి, ఎందుకంటే త్వరలో ఖత్తర్ వచ్చేస్తాము. దాని గురించి కార్గో ఇస్తారనమాట. ఖాళీ అట్టపెట్టెలు దాచుకుంటుందండి, అలానే ఏం పాడేదిలే. అందులో ఏయో సామాన్లు కుక్కేసి మరి పెట్టేద్ది ఆవిడ. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అన్నమాట, కనబడుతుంది కదా మీకు. ఇది వచ్చేసి వైఫై, కరెంటుకి సంబంధించినవి కూడా. ఇందులో కూడా ఖాళీ ఉంచదు మా మేడము. సంచులు ఇవన్నీ పెట్టేసింది మొత్తం. ఇదిగోండి ఖాళీ హ్యాంగర్లు ఉంటే అక్కడ పెట్టాను. ఇవి వచ్చి లైట్ పోయిందండి, పడిపోయింది కింద పగిలిపోతే అక్కడ పెట్టాను. ఇదన్నమాట. అవి చెప్పులు అండి, చెప్పులు మార్చి మార్చి చేసుకుంటుంది. ఇదండి మెయిన్ హాల్ ఇచ్చేసి. ఇది ఎవరో గిఫ్ట్ పట్టుకొచ్చారు. ఇది వచ్చేసి మిర్రర్ అనమాట. ఇది వచ్చేసి హాలు.
ఇది వచ్చేసి ఏదో పార్సల్ వచ్చిందండి, చెప్పులే వచ్చినాయి, చెప్పులు వచ్చినాయి అనుకుంటా, నేను చూడలేదు. ఇదిగోండి చెప్పుల బాక్స్ ఇక్కడ ఉందా. ఇది వచ్చేసి బిస్కెట్లు, బిస్కెట్లు అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. మీకు ఏ ఫ్లేవర్ కావాలో చూసుకోండి. చూసారా ఎన్ని ఉంటాయి అరబాలు ఇంట్లో. ఉండేది నలుగురేనండి, ముగ్గురు వాళ్ళు, నాతో నలుగురు. ఇది వచ్చేసి హిసాలు వేసినప్పుడు బ్లాంకెట్. ఇదండి హాల్ అయితే. ఇప్పుడు వంటగదిలోకి వెళ్దాం. ఇది హాలు కిచెను కలిపి ఉంటాయి అన్నమాట ఇక్కడైతే. ఈ కాదండి ఫ్లాట్లు కాదు, ఇలాగే కలిసి ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే హాలు కనబడుతుంది కదా, ఇదంతా హాల్ అన్నమాట. ఇది వచ్చేసి బాల్కనీ. బాల్కనీ వీడియో అయితే ఉందండి. ఇప్పుడు బాల్కనీ గురించి చెప్తానే ఉంటాను మీకు. ఇవాళ అదృష్టం ఏంటంటే వర్షం లేదండి, ఎండ ఎండ అయినా చల్లగానే ఉందండి. ఇవి ఎండబెట్టి అవి ఎండలో పెట్టాను అనమాట. మళ్ళీ వేసాను జెండాలు అనుకుంటారు. ఇవి వచ్చి పెట్టెలకు మేత వేసానండి. ఇక్కడ కూడా అట్టపెట్టెలండి, అట్టపెట్టెలన్నీ వెళ్ళిపోయి ఎంత ఖాళీగా ఉంది. అందుకు హోమ్ టూర్ ఇప్పుడు చేశాను. ఇన్ని రోజుల నుంచి చిరాగ్గా ఉంది. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్.